Jagtial జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో ఉన్న అన్ని శివాలయాల్లో శివరాత్రి వేడుకలను ఘనంగా కొనసాగాయి. శాతవాహనుల తొలి రాజధానిగా ప్రఖ్యాతిగాంచిన వెల్గటూరు మండలం కోటిలింగాలలోని కోటేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు వైభవంగా జరిపారు. తెల్లవారుజామున స్వామివారికి గోదావరి జలాలతో స్వామివారికి విశేష అభిషేకాలతో పాటు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులకు స్వామివారు దర్శనమిచ్చారు. గోదావరి నదీ తీర పుణ్యక్షేత్రం కావడంతో ఉదయం నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పుణ్య స్నానాలు ఆచరించారు. అనంతరం కోటేశ్వర స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. మహాశివరాత్రి వేడుకలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ పక్షాన అన్ని ఏర్పాట్లను పూర్తి చేయగా ధర్మపురి పోలీస్ సర్కిల్ ఆధ్వర్యంలో బందోబస్తు నిర్వహించారు. పెగడపల్లి మండల కేంద్రంలోని రాజరాజేశ్వర స్వామి ఆలయంతో పాటు ధర్మారం మండలంలోని రచ్చపల్లిలోని సాంబమూర్తి దేవాలయం, నంది మేడారంలోని అమరేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు వైభవంగా జరిగాయి.
ఈ మహాశివరాత్రి రోజున యావత్ భూలోకములో ఉన్నటువంటి యొక్క మానవులు పరమశివునికి ప్రీతికరమైనటువంటి యొక్క భక్తి తత్వాన్ని వాళ్ళు సేవించి స్వామివారికి అభిషేకము పంచామృతాలతో గంగాజలముతో మరియు సమర్పించి జాగరణ కూడా వాళ్ళు నిద్ర ఆధారాలు లేకుండా మరి నిర్వహిస్తారు. ఇంకా గోదావరి నది తీరంలో ఉన్నటువంటి పార్వతి కోటేశ్వర స్వామి వారు అతి పురాతనమైనటువంటి యొక్క దేవాలయము. త్రేతాయుగములో ఋషులు కోటి రేణులతో ప్రతిష్టాపన చేసిన శివలింగం కాబట్టి కోటిలింగాలు స్వామివారికి ఉంటాయని భక్తుల యొక్క విశ్వాసము. కాబట్టి ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా కోటిలింగాల స్వామివారిని చాలామంది భక్తులు గోదావరి స్నానాలు ఆచరించి దర్శించుకుంటున్నారు, అభిషేకాలు కూడా సమర్పించుకుంటున్నారు.
భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చలవ పందిళ్ళు ఏర్పాటు చేయడం జరిగినది. మరియు త్రాగునీరు, మజ్జిగ పంపిణీ, తీర్థ ప్రసాదాలు, క్యూ లైన్లు అన్ని విధాలుగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగినది. సుమారు ఇప్పటి వరకు 20 నుంచి 30 వేల మంది స్వామివారిని దర్శించుకోవడం జరిగినది. సుప్రభాత సేవ మరియు 6 గంటల నుంచి అభిషేకాలు మరియు రాత్రి 10 గంటలకు నిశి పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. రోజు కోటేశ్వర స్వామిని దర్శించుకున్న ప్రతి ఒక్కరికి కుటుంబాలు చల్లగా ఉండి పాడి పంట అన్ని సక్రమంగా ఉండి అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఎప్పుడు ఎల్లవేళలా ప్రజల వైపు ఉండాలని కోరుకుంటూ.
వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం ఏర్పడకుండా దర్శనాలు చేసుకొని వెళ్తున్నారు. గత సంవత్సరం 50 నుంచి 60 వేల మంది వచ్చిండ్రు. ఈ సంవత్సరం ఇంకా మనకు 80,000 పైననే వస్తారని మేము అనుకుంటున్నాము. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది ఒక విశేషమైన అంటే స్వయంభూ సైకత లింగము, ఇసుక రేణులతో ఏర్పడినటువంటి కోటి ఇసుక రేణులతో ఏర్పడిన లింగం కాబట్టి ఏదైతే మనం స్వామిని మనసులో సంకల్పం చేసుకొని కోరుకుంటారో అది నెరవేరుతుంది అనేది భక్తులకు పూర్తి విశ్వాసం ఉన్నది. కాబట్టి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి ఆ స్వామివారిని దర్శించుకుంటున్నారు.